పూర్తి ఏర్పాట్ల కోసం మనము వెనకాడుతున్న సమయంలో అభయహస్తం ఇచ్చి వెన్ను తట్టినటువంటి పెద్దలు, పూజ్యులు మన గద్వాల శాసనసభ్యులు శ్రీ కృష్ణమోహన్ రెడ్డి గారు, అదేవిధంగా ఈ వైజ్ఞానిక ప్రదర్శన యొక్క కన్వీనర్ జిల్లా విద్యాశాఖ అధికారి శ్రీమతి విజయలక్ష్మి మేడం గారు, తర్వాత ఈ మండల విద్యాధికారి, గద్వాల మండల విద్యాధికారి, ఈ వైజ్ఞానిక ప్రదర్శనకు కో కన్వీనర్ అయినటువంటి శ్రీ శ్రీనివాస్ గౌడ్ గారు, వీరికి, తర్వాత ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వివిధ పాఠశాలల నుండి విచ్చేసినటువంటి గైడ్ టీచర్లు, తర్వాత విద్యార్థి శాస్త్రవేత్తలు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఉపాధ్యాయ సంఘ ప్రతినిధులు, పత్రికా మిత్రులు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, తర్వాత ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి నిర్విరామంగా దాదాపుగా 3 రోజుల నుంచి నిర్విరామంగా దాంట్లో పాలు పంచుకుంటున్నటువంటి కన్వీనర్లు, తర్వాత మెంబర్లు అందరికీ, తర్వాత ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి విజ్ఞాన శాస్త్ర అభిమానులు, తర్వాత అందరికీ కూడా స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభోత్సవానికి వచ్చేసిన అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనకందరికీ తెలుసు, వైజ్ఞానిక ప్రదర్శనలు ఎప్పుడు నిర్వహించినా జిల్లాల్లో అద్భుతంగా నిర్వహించడానికి కారణమైనటువంటి ముఖ్యమైనటువంటి భూమిక పోషించేది ప్రధానంగా మన పాఠశాల యొక్క విద్యార్థులు, తర్వాత గైడ్ టీచర్లు. అంతేకాకుండా ఆ కార్యక్రమాన్ని నిర్వహణలో పాల్గొనేటటువంటి కన్వీనర్స్, తర్వాత దీనికి కావాల్సినటువంటి సంపూర్ణ సహాయ సహకారాలు అందించేటటువంటి, రైట్.